హాయ్, హలో, నేను Siri Karanam. Day in my life morning routine అనమాట. ఎప్పట్లాగే పొద్దు పొద్దున్నే లేచి క్లీన్ చేసుకోవాలి కాబట్టి పని అయితే చేసుకుంటున్నాను. దీని తర్వాత అయితే ఈరోజు చాలా పనులు ఉన్నాయన్నమాట. బయటికి వెళ్ళాలి, ఒక చిన్న ఫంక్షన్ అయితే ఉంది, సత్యనారాయణ స్వామి వ్రతము. సో దానికంటే ముందు మా ఇంటి దగ్గరికి అయితే వెళ్ళి రావాలన్నమాట. అలా వెళ్ళేసి వచ్చిన తర్వాత బయటికి వెళ్ళే పని కూడా ఉంది కాబట్టి ఇంకా పొద్దున్నే ఈ పని అంతా అయిపోయిన తర్వాత టిఫిన్ అయితే చేశాను. టిఫిన్ చేసేసి ఇంట్లో లంచ్కి కూడా పిల్లలకి వాళ్ళకి ప్రిపేర్ చేసి వెళ్ళాను అనమాట. నేను ఒక్కదాన్నే వెళ్ళాను, మా హస్బెండ్కి వర్క్ ఉందని చెప్పేసి పిల్లల్ని ఇంట్లో పెట్టి వ్రతానికి అయితే నేను ఒక్కదాన్నే మా ఫ్రెండ్స్తో పాటు వెళ్ళాను అనమాట. మా ఇంటి దగ్గరే ఉంటుంది మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు, అక్కడికి వెళ్ళాను. ఇక్కడ వింటున్నారా, ముగ్గు వేసేటప్పుడు అయితే వెనకాల పిచ్చుకలు సౌండ్ చేస్తున్నాయి, చాలా బాగుంది కదా. అందుకే వాల్యూమ్ అనేది నేను తగ్గించలేదన్నమాట, మ్యూట్లో పెట్టలేదు, మంచిగా సౌండ్ వినిపిస్తుంది కదా అని చెప్పేసి కంటిన్యూ చేశాను. ఇంక ఇప్పుడైతే వ్రతానికి అయితే వచ్చేసామన్నమాట. మేము వచ్చేసరికి అప్పుడే పూజ అయితే ఫినిష్ అయిపోయింది. బయటికి వెళ్ళి వచ్చేసరికి ఇంటికి వెళ్ళి మళ్ళీ తిరిగి రావాలి కాబట్టి ఆల్మోస్ట్ 12 అయిపోయింది పూజ దగ్గరకు వచ్చేసరికి. నేనే లేట్ అనుకుంటే నాకంటే లేట్గా చాలామంది వచ్చారనమాట. సో ఫైనల్లీ అయితే జస్ట్ అప్పుడే పంతులు గారు పూజ అయితే ఫినిష్ చేశారు. మేమైతే ఆ టైంకి వెళ్ళిపోయాము. ఇంక ఇలాగ కొబ్బరికాయ కొట్టేసి దేవుడికైతే దండం పెట్టుకొని ప్రసాదాలు తీసుకొని
అమ్మ బనానా
లంచ్ కూడా తిన్నామన్నమాట. ఎలాగో ఫ్రెండ్స్ అందరం చీరలు కట్టుకున్నాం కదా అని చెప్పేసి ఫంక్షన్ అంతా అయిపోయి తిన్న తర్వాత అయితే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి మేము అక్కడే రీల్స్ చేసామన్నమాట. ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు అంటే ఎక్కడో కాదండి, మా ఇంటి వెనకాల లైన్ ఉంటుంది, ఆ లైన్లోనే అనమాట. సో అక్కడికి వెళ్ళి మంచిగా ఒక 1 అవర్ అట్లా రెస్ట్ తీసుకొని మంచిగా రీల్స్ చేసాము. షార్ట్స్లో అయితే అప్లోడ్ చేశాను రీల్స్, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇదండి ఈ రోజుటి వ్లాగు. ఎవరికైనా నచ్చితే వీడియో కనుక లైక్, సబ్స్క్రైబ్. Thank you.